జులై 24వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి sayantram 4 tharuvatha ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్త తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ వార్త విన్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. అయితే జులై 24వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి ఇక సింహరాశి వారికి sayantram 4. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తర్వాత ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్త తెలుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది అంటే గనక అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులను అందరూ ఒకేలాగా పొందలేరు. కొంతమందికి కొన్ని రకాల సమస్యలు ఉండవచ్చు. కొంతమందికి సమస్యలు నుండి విరుగుడి అనేది ఈ సమయంలో ఉండవచ్చు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి మాత్రం చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ కష్టపడండి. మీరు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నట్లు అయితే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక మంచి ఉద్యోగం లభించాలి, లైఫ్లో మంచిగా సెటిల్ అయిపోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారు ఉద్యోగం అనేది లభించాలి అంటే ఖచ్చితంగా కూడా కష్టపడాలి. ఏదీ కూడా ఊరికనే రాదు. మనకు అదృష్టం అనేది ఉంటే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది అనుకుంటాము. కానీ ఆ అదృష్టం రావాలి అంటే ఫస్ట్ మనం కష్టపడాలి అనేటటువంటి అంశాలను గుర్తుపెట్టుకోవాలి. అంటే అదృష్టం రావాలి అంటే ఫస్ట్ మనం చాలా కష్టపడాలి. మనం కష్టపడితేనే అదృష్టం అనేది వస్తుంది. మనం ఎంతో కష్టపడి మనం అనుకున్నది సాధిస్తే మాత్రమే అదృష్టం అనేది కలిసి వస్తుంది. లేదంటే అదృష్టం అనేది ఉండదు. ముందు మనం కష్టపడితేనే ఫలితం అనేది తరువాత వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు మంచి ఫలితాన్ని పొందాలి, అదృష్టాన్ని పొందాలి అనుకుంటే తప్పకుండా కూడా మర్చిపోకుండా ఈ యొక్క అంటే శక్తివంతమైనటువంటి రోజు అంటే గురువారంతో అమావాస్య కలిసి వస్తున్నటువంటి రోజున సింహరాశి వారు రాగి చెట్టుని పూజించండి. ఇలా రాగి చెట్టుని పూజించటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో ఏవైనా శని బాధలు ఉంటే తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కష్టపడే స్వభావం. వీరిది చాలా అంటే చాలా కష్టపడేటటువంటి స్వభావం అన్నమాట. ఎంత కష్టమైనా సరే ఎదుర్కొంటారు, కానీ ఏ పనిని కూడా మధ్యలో అస్సలు వదిలివేయరు. మధ్యలో వదిలివేసేటటువంటి మనస్సుని వీరు కలిగి ఉండరు. ఏ పనైనా సరే వీరు ఖచ్చితంగా ఎంతటి హార్డ్ వర్క్ అయినా చేస్తారు, కానీ మధ్యలో మాత్రం వదిలివేయరు. అలానే వీరి యొక్క కలలను, ఆశయాలను, గమ్యాలను చేరుకోవటం కోసం చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక వీరి యొక్క కష్టం అనేది ఖచ్చితంగా కూడా ఆ భగవంతుడు గుర్తిస్తాడు అని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి మాత్రం ఈ సమయంలో ఫలితం ఉంటుంది, ఫలితం ఉండబోతుంది అని గుర్తుపెట్టుకోండి. మీరు పడినటువంటి కష్టం ఏదైనా సరే ఖచ్చితంగా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉండబోతూ ఉంది. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అంటే చాలా అంటే నరదృష్టి తగిలే అవకాశం ఉంది. వీరికి ఈ సమయంలో నరదృష్టి అనేది ఎక్కువగా తగలడం అయితే జరిగింది. అందువల్ల నరదృష్టి అనేది ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని పనులు చేతిదాకా వచ్చి ఆగిపోయేటటువంటి పరిస్థితి అనేది ఉంది. చేతిదాకా వచ్చి చేజారిపోతుంది అంటాం కదా, ఆ రకమైనటువంటి పరిస్థితి అయితే వీరికి ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యంగా అంటే ఈ సమయంలో మీరు ఏదైతే జరగదు కాదు అనుకున్నారో అది జరిగి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. ఏదైతే పని జరగదు అనుకుంటున్నారో ఆ పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఆశలు వదులుకున్నటువంటి పని అనేది ఖచ్చితంగా ఈ సమయంలో జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. మంచి అనుగ్రహాన్ని ఈ యొక్క సింహరాశి వారికి ఎన్ని విషయాలు అంటే జరిగిన మనస్సులో పెట్టుకోరు. ఏదైనా సరే ఒక వ్యక్తి వీరిని తిట్టినా సరే, అలానే వీరిని బాధ పెట్టినా సరే, కానీ వీరు మాత్రం వాటిని మనస్సులో పెట్టుకునే వ్యక్తులు కాదు. వీరు వెంటనే వదిలివేస్తారు, మళ్ళీ మామూలుగా మాట్లాడతారు. వీరి వ్యక్తిత్వం చాలా మంచిగా ఉంటుంది, కానీ గంభీరంగా ఉంటుంది. అంటే ఎవరైనా పొరపాట్లు చేస్తే మాత్రం అస్సలు వీరు ఒప్పుకోరు అని చెప్పుకోవచ్చు. అలానే ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చిన్నపాటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలానే ప్రతికూల పరిస్థితుల నుండి కూడా వీరు బయటపడతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని వీరు పొందుతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు అనేది ఉంటుంది. సమాజంలో ఒక మంచి పేరుని తెచ్చుకోవాలి అనే ఆలోచన వీరికి అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అలానే మంచి పేరుని తెచ్చుకుంటూ ఉంటారు. సింహరాశి వారికి ఈ సమయంలో sayantram 4 తర్వాత అంటే వీరికి జులై 24వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. కొంతమందికి ఆశ్చర్యానికి గురి చేసే వార్తలు వచ్చే అవకాశం ఉంది. అంటే మీ యొక్క బంధువుల ఇంటి నుండి కావచ్చు, అలానే మీ చుట్టాల ఇంటి నుండి కావచ్చు, వారి ఇంటి నుండి ఒక ఫోన్ కాల్ వచ్చి అది మీకు ఆశ్చర్యానికి గురి చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎలాంటి ఫోన్ కాల్ అంటే మీరు ఆశ్చర్యపడేటటువంటి విషయాన్ని వింటారు, కానీ ఎలాంటిది అన్నది చెప్పలేం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్తలు ఉంటాయి. అలానే అందులో ఒక రకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్తను సింహరాశి వారు వినబోతూ ఉన్నారు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో అలాంటి వార్తను వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి sayantram 4 తర్వాత ఆ వార్త అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. sayantram 4 తర్వాత సింహరాశి వారికి ఆ వార్త రావటమే కాదు, సింహరాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో వీరు అనుకూలమైనటువంటి సిచ్యువేషన్ని కూడా పొందే అవకాశం ఉంది. ఉద్యోగం ఎప్పటి నుండో ఎంతో కష్టపడినా ఉద్యోగం రాదు అనుకునేవారు, ఉద్యోగం రావట్లేదు అనుకునే వారికి కూడా ఈ సమయంలో ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. అలానే వీరికి కష్టాలు అనేవి లేకుండా కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి, జాతకంలో ఉండే సమస్యలు తొలగిపోయి ఈ సమయంలో ఉద్యోగం అనేది లభిస్తుంది.
ఇలా యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగం అనేది ఖచ్చితంగా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క జాతకరీత్యా కొంతమందికి అనుకూలంగాను కొంతమందికి ప్రతికూలంగా ఉంది. చిన్నపాటి డిసప్పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఏదైనా ఒక విషయం వల్ల మీరు చిన్నగా బాధపడే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. కనుక మీరు ఈ సమయంలో చాలా అంటే ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే చాలా ధైర్యంగా ఉండాలి. అప్పుడు మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో శనిదేవుణ్ణి పూజించటం చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయని. అలానే సాయంత్రం 4 తరువాత ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వినబోతూ ఉన్నారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.